సాధారణంగా వినాయక చవితి అంటే గణేశుడి విగ్రహాలదే అధిక ప్రాధాన్యం ఉంటుంది. వివిధ రకాల గణపతులు మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. అయితే చాలామంది గతంలో లక్షలు ఖర్చు చేసి పిఓపి విగ్రహాలని కొనేవారు. ఇప్పటికే వాటికి డిమాండ్ ఉన్న ఉన్నమాట వాస్తవమే. ఎందుకంటే వివిధ రకాల డిజైన్లతో చూసేందుకు అందంగా ఉంటాయి. కానీ ప్రస్తుతం పిఓపి విగ్రహాలకు ధీటుగా మట్టి విగ్రహాలు కూడా చేస్తున్నారు. వివిధ రకాల డిజైన్లతో చేసి వెరైటీ మట్టి విగ్రహాలను చేస్తూ ఎంతోమంది వినాయక మండపాల నిర్వాహకులకు ఆదర్శంగా నిలుస్తున్న ఆ వినాయక మండలి సభ్యులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వినాయక చవితి వచ్చిందంటే చాలు ఆ మండపం వారు ఎటువంటి గణనాథుని ప్రతిష్ఠిస్తారో ఆ గణనాథుని ఎప్పుడు చూద్దామని ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. కొండవీటి ప్రాంతంలో గత ముప్పై మూడు సంవత్సరాల నుండి వారు ప్రతిష్ఠించే గణనాథుడిని ఒక్కో వెరైటీతో తయారు చేస్తూ వారు ఓ ప్రత్యేకతను ఏర్పరచుకున్నారు.
శ్రీ బాల వినాయక యువక మండలి కొండవీటి ప్రాంతం అయిన మేము గత ముప్పై మూడు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నుండి మేము వినాయక విగ్రహాల్ని తీసుకురాకుండా స్వయంగా మేమే తయారు చేసి పూజా పునస్కారాలతో ప్రతిష్ఠిస్తున్నాము. మేము పూజా సామాగ్రి వస్తువులైన గోడంబి, ద్రాక్ష, వెలగకాయలు తదితర సామాగ్రితో మేము స్వయంగా తయారు చేస్తూ పసుపు కొమ్ము కొమ్మలు లింగాలతో తయారు చేస్తున్నాము. ఈ సంవత్సరం రెండు నెలలుగా మా వినాయక సభ్యులైన బండా శేఖర్, అశోక్ ఆర్టిస్ట్, రఘువీర్ శిల్పి తదితరులు కష్టపడి రెండు నెలలుగా కష్టించి ఫలించి పనిచేస్తూ కొండవీటి గౌరవాన్ని నిలబెట్టాలనే సదుద్దేశంతో అహర్నిశలు కష్టపడుతున్నారు. వీళ్ళ కష్టఫలితమే ఈ కొండవీటి వినాయకుడని నేను భావిస్తున్నాను మా వినాయక మండలి తరఫున. ఈసారి పద్నాలుగు అడుగుల వినాయక విగ్రహాన్ని రుద్రాక్షలతో తయారు చేస్తున్నాము. రుద్రాక్షల సేకరణకు గాను కొంతమంది సహకారంతో తదితర ప్రాంతాల నుంచి శ్రీశైలము, భద్రాచలము తదితర ప్రాంతాల నుంచి సేకరించి వాటిని వినాయక విగ్రహానికి అతికించి చేయడానికి కృషి చేస్తున్నాం.